అక్కడ ఆ టీ షాప్ అతను సంతోష్ని చూసి, ఏంటి బాబు, రాత్రి సరిగా నిద్రపోలేదా? మొహం బాగా అలసిపోయినట్లు కనబడుతోంది అని ఆప్యాయంగా పలకరించాడు. సంతోష్ రాత్రి తనకు జరిగిన సంఘటనలన్నీ వివరించాడు. తన ఇంట్లో ఏదో ఉంది అని, అది అటూ ఇటూ తిరుగుతూ చేసిన శబ్దాలు, ఇంట్లో ఫ్రిడ్జ్ డోర్ తెరుచుకోవడం మూసుకోవడం, ఇలా తనకు ఎదురైన భయంకరమైన అనుభవాలను అన్నీ వివరించాడు. ఆ టీ షాప్ అతను సంతోష్ మాటలు వింటూ ఆశ్చర్యంగా భయంగా చూశాడు. అసలు మీరు ఏ ఇంట్లో ఉంటున్నారు అని అడిగాడు. అదే ఈ వీధి చివరన ఉన్న డూప్లెక్స్ హౌస్లో ఉంటున్నాను అని చెప్పగానే ఆ టీ షాప్ అతను భయపడి, ఎప్పటి నుంచి ఉంటున్నారు ఆ ఇంట్లో అని అడగగానే దాదాపు 3 నెలలైంది అని చెప్పాడు. ఇన్ని రోజులైందా? మీరు ఇంకా బ్రతికి ఉండడం గ్రేట్. రాత్రిళ్ళు మీకేం విచిత్రంగా ఎప్పుడూ అనిపించలేదా ఇప్పటి వరకు? నిన్న రాత్రి మాత్రమే ఇలా అనిపించిందా అని అడిగాడు షాపతను. లేదు, నేను నైట్ షిఫ్ట్ చేస్తాను, అందుకే పగలు మాత్రమే ఇంట్లో ఉండేవాణ్ణి. ఎప్పుడూ నాకు ఇలా అనిపించలేదు. ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు అని ఆ ఇంటి గురించి మీకేదైనా తెలుసా? ప్లీజ్ తెలిస్తే చెప్పండి అని భయంతో సంతోష్ అడిగాడు. అవును బాబు, ఆ ఇంటికి ఒక భయంకరమైన చరిత్ర ఉంది అంటూ జరిగింది చెప్పడం ప్రారంభించాడు. ఇప్పుడు నువ్వు ఉంటున్న ఆ ఇంట్లో లాక్డౌన్కి ముందు ఒక రాజస్థాన్ ఫ్యామిలీ ఉండేది. భార్యాభర్త కాపురం ఉండేవారు. చిన్నది ఏదో వ్యాపారం స్టార్ట్ చేసుకున్నారు.